Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం మంగళగిరి దగ్గర నిర్మిస్తున్న 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హాస్పిటల్ కి సంబంధించిన అప్డేట్ వచ్చేసి మన ఛానల్లో 45 డేస్ బ్యాక్ అయితే ఇచ్చాము. అప్పుడు ఏంటంటే ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి, ప్రెసెంట్ ఈ హాస్పిటల్ కి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయి, పైలింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయి ప్రెసెంట్ ఫూటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఫూటింగ్ వర్క్స్ వచ్చేసి దాదాపు 55% వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఈ పనుల కోసం ఈ పిల్లర్ వర్క్స్ కానీ అవన్నీ జరుగుతూ ఉన్నాయి కంటిన్యూస్ గా. ఈ హాస్పిటల్ మొత్తం 1 ఇయర్ లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ కల్లా కంప్లీట్ చేయడం కోసం చాలా స్పీడ్ గా పనులు అయితే చేపడుతున్నారు ఇక్కడంతా. అలాగే నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ మంగళగిరి 100 పడకల హాస్పిటల్కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. అలాగే కనెక్టివిటీ పరంగా హైవే నుండి ఇది హాస్పిటల్కి ఎంత దగ్గరలో ఉంది, అలాగే మంగళగిరి దగ్గర నుండి ఎంత డిస్టెన్స్ లో ఉందో కూడా చూపిస్తాను. ఇంకా ఈ హాస్పిటల్కి సంబంధించిన నిర్మాణ సామగ్రి కూడా మంచి క్వాలిటీ అయిన ఐరన్ రాడ్స్ వాడుతున్నారు. లావు అయిన ఐరన్ రాడ్స్ అయితే వాడుతున్నారు. ఐరన్ రాడ్స్ ఈ పిల్లర్ వర్క్స్ కోసం బాగా హెవీ రాడ్స్ అయితే యూస్ చేస్తున్నారు, అంటే ఈ స్టాండర్డ్ గా ఉండడం కోసం. నేను పూర్తి అప్డేట్ అయితే ఈ వీడియోలో ఇస్తాను, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నిర్మిస్తున్న ఈ 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ గ్రాఫిక్ పిక్చర్లో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి నేతన్న సర్కిల్ అంటారు. ఇది మంగళగిరి ఊరు వైపు వెళ్ళే దారి అనమాట. ఇక్కడే వెహికల్ అండర్ పాస్ యూస్ చేసుకొని సర్వీస్ రోడ్ వైపుగా ఈ హాస్పిటల్ వైపు అయితే రావచ్చు. ఇదంతా నేషనల్ హైవే 16 అనమాట. ఈ నేషనల్ హైవే 16కి లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న సర్వీస్ రోడ్డు ద్వారా ఈ హాస్పిటల్ నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గరికి అయితే ప్రెసెంట్ రావచ్చు. ఇదేంటంటే చిన్నకానికని ఊరు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది. ఇక్కడే 7.35 ఎకరాల విస్తీర్ణంలో ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని G+1 floors తో అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ పైలింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఫూటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. కొన్ని చోట్ల పిల్లర్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి, అదంతా మీరు చూడొచ్చు. రీసెంట్ గా ఇంతకు ముందు 45 డేస్ బ్యాక్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చాము. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. చాలా వేగంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే 1 ఇయర్లోనే ఈ హాస్పిటల్ మొత్తాన్ని కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తేవాలన్న ఉద్దేశంతో వర్క్స్ కూడా చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు.
ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు వచ్చేసి పావని అనే కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు.